హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పాఠ్యాంశాలు బోధనా శాస్త్రం మీద అవగాహన మీద మరికొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అన్నవి చెప్తున్నానండి. దీని ముందు వీడియోలో కొన్ని బిట్స్ చెప్పాను సేమ్ టాపిక్ మీద. ఇప్పుడు నెక్స్ట్ బిట్స్ ఇంపార్టెంట్వి చెప్తున్నానండి. ఇవి బీఈడీలోని first year second year Telugu మెథడాలజీలోని ఇవి టెట్కి అలాగే apdsc కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయండి. చాలా ఇంపార్టెంట్ బిట్స్ అనమాట. అయితే ఈ బిట్స్ ఏంటో చూద్దామండి. పాఠ్యపుస్తకాలు ఎన్ని రకాల విద్యా ప్రమాణాలు సాధించే పనిముట్టుగా ఉపయోగపడాలి? ఆరు రకాలండి. నెంబర్ వన్ ఆన్సరు, సాధారణంగా మనం చేసే ప్రతి పనికి ఒక ప్రయోజనం ఆశిస్తాము. పాఠ్యపుస్తక ప్రధాన ప్రయోజనము ఏది? విద్యా ప్రమాణాలు సాధన. సెకండ్ వన్ అండి ఆన్సరు. పాఠ్యపుస్తకంలోని విషయం పుస్తకానికి ఆత్మ ఆత్మ సందేశం అందించే విధి విధానాలను గుర్తించండి. బోధనా ఉపగమాలు పద్ధతులు. First one answer. ఒకటవ తరగతి వాచకంలో ఏ కృత్యాలను రూపొందించడం ద్వారా పిల్లల్లో భాషాభివృద్ధిని పెంపొందించవచ్చును? తెలుగు వర్ణమాల, గుణింతాలు, పరిచయ పద్ధతి, ఆకర్షణీయమైన చిత్రాలు ఇవన్నీ కూడా వస్తాయండి. అభివృద్ధి పెంపొందించవచ్చు అనమాట. అందుకు ఫోర్త్ వన్ ఆన్సరు. రెండవ తరగతి ముగిసే నాటికి విద్యార్థులు ఈ క్రింది వానిలో ఏ పదాలు చదవడం, రాయడం చేయగలిగే పాఠ్యపుస్తకాలు రూపొందించబడతాయి? సరళ పదాలు, గుణింత పదాలు, ద్విత్వాలు, సంయుక్తాక్షర పదాలు, ఉన్మీకరణం ఏది కాదు. అంటే అయితే ఇప్పుడు ఇది సెకండ్ వన్ అండి ఆన్సరు, ద్విత్వాలు, సంయుక్తాక్షర పదాలు అనమాట. మూడు నాలుగు ఐదు తరగతులకు ఒక పాఠానికి కేటాయించిన పీరియడ్ల సంఖ్య ఎంత? థర్డ్ వన్ అండి, పన్నెండు పీరియడ్స్ ఉంటాయి. భాషా బోధన పరస్పర చర్య భాగస్వామ్యాన్ని పెంపొందించడానికి ఇతోధికంగా ఉపయోగపడే ప్రాజెక్టులు ఏవి? తరగతి చర్చలు, సంభాషణలు, ఉద్దేశపూర్వక విమర్శనాత్మక పఠనము, వ్యక్తిగత బృంద ప్రదర్శనలు ఇవన్నీ కూడా ఉపయోగపడే ప్రాజెక్టులేనండి. అందుకని పైవన్నీను. Fourth one answer. ప్రశ్నించడం, మేధోమదనము, పరంజా పఠనం, సమాచార ప్రసార సాంకేతిక శాస్త్ర జంట, సమూహ సన్ పనులు వంటివి ప్రా ప్రాజెక్ట్ దేన్ని పెంపొందించడానికి ఉపయోగపడతాయి? భాషా బోధన, పరస్పర చర్య, భాగస్వామ్యము ఇవి పెంపొందించడానికి ఈ ప్రాజెక్టులు అన్నవి ఉపయోగపడతాయి. Number one answer. అభ్యసన సహాయకుడిగా విద్యార్థులకు భవిష్యత్తును దర్శించేది ఎవరు? ఉపాధ్యాయుడు. ఉపాధ్యాయుడు విద్యార్థి యొక్క ఏ స్వభావాలను తెలుసుకోవడం ద్వారా భాషను సమర్థవంతంగా అర్థవంతంగా అందించగలడు?
అవసరము, నేపథ్యము, స్థాయి, వయస్సు ఇవన్నీ నుండి, అందుకని పైవన్నీ అనమాట. ఆన్సర్ వచ్చేసి ఫోర్త్. ఉపాధ్యాయుడు భాషా బోధన చేయాలంటే ఎలాంటి ఇతివృత్తాలను ఎంపిక చేసుకోవాలి? పాఠ నిర్మాణము, అభ్యాసాల స్వభావాలు, నిజ జీవిత అవయవాలు ఇవన్నీ ఉండాలండి. పైవన్నీ అనమాట. Fourth one answer. విద్యార్థిని బాధ్యతాయుతంగా తయారు చేయుటకు ఎంచుకునే అంశాలని ఏమంటారు? ఇతివృత్తాలు అంటారండి. ఇది చాలాసార్లు వచ్చిందండి, చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ క్వశ్చన్. ఒకటి రెండు తరగతుల్లో పిల్లలకు ప్రాథమికమైన భాషను పరిచయం చేసే అంశాలను ఇతివృత్తాలుగా తీసుకోగా, నాలుగైదు తరగతులు ఇతివృత్తాలుగా తీసుకునే అంశాలు ఏవి? ఇవన్నీ వస్తాయండి. పర్యావరణం వస్తుంది, ఇతిహాసం వస్తుంది, సంస్కృతి విలువలు, భూతదయ, హాస్యం, దేశభక్తి, సున్నితత్వం, ఆత్మవిశ్వాసం ఇవన్నీ వస్తాయి. Fourth one answer. భయ వాతావరణంను విద్యార్థుల్లో తొలగించుటకు ప్రభుత్వం ప్రతి ఏటా ఏ మాసాల్లో నలభై ఐదు రోజుల పాటు పాఠశాల సంసిద్ధత కార్యక్రమం ఏర్పాటు చేస్తుంది? జూన్ జూలైలో ఏర్పాటు చేస్తుందండి. Second one answer. ప్రభుత్వం ప్రతి ఏటా నలభై ఐదు రోజుల పాటు జూన్ జూలై మాసాల్లో పాఠశాల సంసిద్ధ కార్యక్రమాలు ఏ అంశాలు చేపట్టడం ద్వారా పిల్లలను పాఠశాల వాతావరణానికి అలవాటు పడేలా చేస్తుంది? ఆట, మాట, పాట, సృజనాత్మకత ఇవన్నీ కూడానండి. తల్లి ఒడి నుంచి బడికి చేరిన పిల్లలకు బడిని తల్లి ఒడిగా మార్చాలి. అందుకు తగిన పాఠాలను ఏ తరగతిలో నేర్చుకోవాలి? ఆన్సర్ వచ్చేసి ఒకటి రెండు తరగతుల్లో అండి. ఫస్ట్ వన్, పాఠ్యాన్ని పూర్తి చేయుటకు సగటున పన్నెండు పీరియడ్లు అవసరము. ఇవి చేయండి శీర్షికలోని అభ్యాసాలను పిల్లలతో పాఠ్యాంశాలను చేయడానికి ఎన్ని పీరియడ్లు అవసరం అవుతాయి? ఏడు ఏడు పీరియడ్లు అవసరం అవుతాయి. Third one answer. సాధారణమైన అభ్యాసాలు సఫలీకృతం కావాలంటే తరగతి గదిలో ఉపాధ్యాయుడు చేయవలసిన పనులు ఏవి? తరగతి గదిలో స్వేచ్ఛా వాతావరణం కల్పించాలి, విద్యార్థులతో ప్రేమగా చనువుగా ప్రవర్తించాలి, పిల్లల అభిప్రాయాలను పిల్లల అభిప్రాయాలను గౌరవించాలి. ఇవన్నీనండి పైవన్నీ. Fourth one answer. విద్యా ప్రమాణాల వారీగా తరగతిలో నిర్దిష్టమైన పద్ధతిలో చేసే అభ్యసనాలు ఏవి? వినండి, ఆలోచించండి, చెప్పండి, చెప్పడం, రాయడం, స్వీయ రచన, పైవన్నీనండి. ఇవన్నీ కూడా అభ్యసనాలే అవుతాయి. ఇవండి డిఎస్సిలోని పాఠ్యాంశాలు బోధనా శాస్త్రం అవగాహన మీద మనకి ముఖ్యమైన బిట్స్ ఇవి. తెలుగు బీఈడీలోని తెలుగు మెథడాలజీ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఈ వీడియో ఉపయోగకరంగా ఉంటుంది. డిఎస్సిలో ఖచ్చితంగా అడిగే ఇంపార్టెంట్ అయిన బిట్స్ అన్నమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ముందు వీడియో లింకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ముందు నా ఆల్రెడీ ఒక పదహారు బిట్ల వరకు చెప్పాను. ఆ వీడియో లింకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. Okay, thank you.